హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం ఇంటిల్లి పాదికి నచ్చేలా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా బందోసలు ఎలా చేసుకోవాలో చూద్దామా? బందోసలు ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుందండి. వీటిని మార్నింగ్ టిఫిన్కైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చండి. ముందుగా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి నాలుగు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. టమాటా ముక్కలు కాస్త మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కాస్త చింతపండు వేసుకుని కలుపుకోవాలి. మరో కొద్దిసేపు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే దీనిని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. టమాటా పచ్చడి ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ పచ్చడికి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని పోపు గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కాస్త ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడాక ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. పోపు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు కాస్త చల్లారాక టమాటా పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలని దోరగా ఫ్రై చేసుకోవాలండి, ఓవర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, తురుముకున్న క్యారెట్, చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికేడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. బందోసలు టేస్ట్గా రావడానికి గరం మసాలా ఒకటి వేసుకోండి, తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి.
వెజిటేబుల్స్ లైట్గా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు బౌల్ తీసుకుని బౌల్లోకి దోసపిండి వేసుకోవాలి. దోసపిండిలోకి ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు గంటితో దోసపిండి మొత్తం కలుపుకోవాలి. దోసపిండిలోకి కాస్త కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు, చిటికేడు వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి, తిక్కగా ఉన్న దోసపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని పోపు గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక గంటి దోసపిండి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని బన్ దోశని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ప్లేట్ తీసి బన్ దోశని మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. ప్లేట్ మూసుకుని మరో పక్క కొద్దిసేపు ఉడకనివ్వాలి. ప్లేట్ తీసి బన్ దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన దోశ పిండితో కూడా ఇలానే బన్ దోశలు వేసుకోవాలి. మీ ఇష్టమండి, మీకు ఎన్ని బన్ దోశలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా టమాటా పచ్చడి బన్ దోశలు రెడీ అయిపోయాయి. బన్ దోశలు టమాటా పచ్చడి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే, టేస్ట్ అయితే జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.